మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా గోదావరిఖని పట్టణానికి వచ్చిన జనక్ ప్రసాద్ కు RG1 INTUC శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ మేరకు రామగుండం బి పవర్ హౌస్ వద్ద ఐఎన్టీయూసీ శ్రేణులు ఘనస్వాగతం పలికి ర్యాలీగా ఖని చౌరస్తాకు చేరుకుని చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలను పెంచకుండా వారి జీవితాలను దుర్భరం చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి ఆశీస్సులతో తనకు మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గా అవకాశం కల్పించారని వారికి తన కృతజ్ఞతలు తెలిపారు. మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి నుంచి 100 రోజుల్లో కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంపు చేస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు, మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఐఎన్టీయూసీ నాయకుడైన నాకు minimum wage advisory board chairman ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ పదవి రావడానికి సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ప్రధానంగా సింగరేణి కార్మిక లోకానికి, ఐఎన్టీయూసీ నాయకులకి, మా నాయకుడు సంజీవ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు 11 సంవత్సరాల నుంచి మోడీ ప్రభుత్వం కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ భారతదేశంలో అన్ని వర్గాల జీతాలు పెరిగినాయి, కాంట్రాక్ట్ కార్మికుల జీతం పెరగలేదు. 1,20,00,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. 11 ఏళ్ల నుంచి ఒక్క రూపాయి జీతం పెరగలేదు. వాళ్ళు ఇవాళ దుర్భరమైన జీవితం అనుభవిస్తున్నారు. ఇంత పెద్ద సింగరేణి కాలేజీలో కూడా 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకి హై పవర్ వేజెస్ ఇవ్వలేదు. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి అనార్గనైజ్ సెక్టర్లో 73 సెక్టార్లుంటే ఏ ఒక్క సెక్టార్ కూడా రూపాయి పెంచలేదు. అంటే ఆనాడు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనార్గనైజ్డ్ కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు దుర్భరమైపోయింది. ఈ చైర్మన్ నాకు వచ్చిన తర్వాత 100 రోజుల లోపల వాళ్ళ వేజెస్ పెట్టి జీవోలే కాదు గెజిట్ పబ్లికేషన్ చేపించి వాళ్ళ జీతాలు కన్సిడరబుల్గా పెంచి వాళ్ళ కుటుంబాల్లో వెలుగునింపడానికి సంజీవరెడ్డి గారు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి గారు మాకు పూర్తిగా ఆదేశించడం జరిగింది. దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు పి ధర్మపురి, నరసింహారెడ్డి, కచ్చకాయల సదానందం, సత్యనారాయణ రెడ్డి, అక్రమ్, దశరథం దాస్, ఆరేపల్లి శ్రీనివాస్, మండ రమేష్, గుండెటి శ్రీనివాస్, నాగరాజు, వికాస్ యాదవ్, లక్ష్మీపతి గౌడ్, లింగమూర్తి, గడ్డం కృష్ణ, ప్రభాకర్, శంకర్ నాయక్, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.